శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి మే నెలలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రగ్రహం. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి మరియు కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి మే నెలలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. రాష్ట్రాధిపతి చంద్రుడు వేగంగా ముందుకు వెళ్తూ ఉంటారు కాబట్టి సో మనం చంద్రుడు పెద్దగా చూసుకోకపోయినా కూడా ద్వితీయాధిపతి రవి విషయానికి వచ్చే వరకు ద్వితీయాధిపతి రవి ఈ మాసంలో ఉచ్చ స్థితిలో ఉంటారు. దశమ స్థానంలో మేషంలో 14 మే వరకు. తదనంతరం 15 మే నుండి లాభస్థానానికి అంటే కర్కాటక నుండి లాభస్థానం వృషభానికి వస్తారండి. తృతీయ వ్యయాధిపతి 3 మరియు 12వ స్థానాధిపతి బుధగ్రహం అవుతారు. ఈ యొక్క బుధుడు 10వ తారీఖు సాయంత్రం వరకు కూడా మీనంలో ఉండి తదనంతరం 10వ తారీఖు సాయంత్రం నుండి ఆయన మేషంలో స్థితి పొందబోతున్నారు 10వ స్థానంలో. మరి చతుర్థ మరియు లాభాధిపతి శుక్రుడు అవుతారు. ఈ శుక్రగ్రహం ఈ మాసంలో అంటే మే నెలలో కర్కాటక రాశి వారికి 10వ స్థానం అంటే మేషంలో ఉంటారు 18 వరకు. 19వ తారీఖు నుండి ఆయన లాభానికి తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో అడుగులబోతున్నారు. మరి 6 మరియు 9వ స్థానాధిపతి గురుడు అవుతారు. ఈ యొక్క గురువు ఏంటంటే 12 సంవత్సరాల తర్వాత గురుగ్రహం ఒక రాశిలో ఒక సంవత్సరం పాటుగా ఉంటారండి. వృషభ రాశికి 12 సంవత్సరాల తర్వాత రాబోతున్నారు. మేము 1వ తారీఖున రాశిలో స్థితి పొందబోతున్నారు. అదే రోజున నర్మదా నదికి పుష్కరాలు కూడా ఆరంభమవుతున్నాయి. 12వ తారీఖు కూడా జరుగుతాయండి. సో ఇది ఇక్కడ పంచమ మరియు దశమాధిపతి కుజుడు అవుతారు. ఈ యొక్క కుజుడు ఈ మాసమంతా కూడా నవమ స్థానంలో అంటే మీనంలో ఉంటారండి, 9వ స్థానంలో ఉంటారు అని చెప్పవచ్చు. మరి సప్తమ అష్టమాధిపతి శనైశ్వరుడు అష్టమంలో కుంభంలో ఉంటారు ఈ మాసం అంతా. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు 9వ స్థానంలో ఉన్నారు. కేతు వచ్చి తృతీయ స్థానం అనేటువంటి యొక్క కన్యరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలు మొదటిగా విద్యార్థులకు ఎలా ఉందో చూద్దాం. higher education అంటే పంచమాధిపతి కుజుడు ఈ మాసం అంతా 9వ స్థానంలో రాహుతో బుధుడితో ఉన్నారు. ఏం మనకు అనిపిస్తుంది అయ్యారంటే ముఖ్యంగా 12, 9వ స్థానం, 3వ స్థానం అంటే విదేశాలకు వెళ్దామని ఎవరైనా బేస్ తయారు చేసుకుంటున్న విద్యార్థులకు ఏదైతే ఉన్నారో వారికి పరిస్థితులు అనుకూలిస్తాయి. టెక్నికల్ పరంగా బుధ, కుజ, రాహు టెక్నికల్ రంగంలో ఉన్నవారు విదేశాలకు వెళ్ళి చదువుకుందాం అనుకున్న వారికి యోగిస్తుంది. లేదంటే ఇండియాలోనే బహుదూరం ఇంకో స్టేట్కి వెళ్ళి చదువుకోవటం, మంచి యూనివర్సిటీలో జాయిన్ అవ్వటం లాంటివి కనపడుతూ ఉన్నాయండి. మామూలుగా ఎవరైతే కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, రెగ్యులర్గా కోర్సులో ఉండి పీజీ లాంటి విద్యలో ఉండి చదువుతున్న విద్యార్థులకి కొంత మైండ్ డివియేట్ కాకుండా చూసుకోండి. వ్యయాధిపతి బుధుడు తృతీయం, తృతీయం అంటే బిహైండ్ the screen రాహుతో కలిసి ఉన్నాడు. ఈ నెట్వర్క్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలాంటి వాటి కావచ్చు, మూవీస్ లాంటివి కావచ్చు, అలాంటి వాటి మీద దృష్టి పెట్టడం వల్ల కొంత ఫోకస్ కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి so you have to be bit careful అండి. మళ్ళీ 12వ తారీఖు నుండి మీలో మార్పు వస్తుంది, ఇబ్బంది లేదు. మరి ప్రేమ, సో పంచమాధిపతి కుజుడు బుధరాహులతో ఉండటం వల్ల చిన్నపాటి క్లాషెస్ రావటం, గొడవలు రావటం, ఈగో క్లాషెస్ రావటం కాస్త కనపడుతూ ఉన్నాయి. So you have to put ego aside, then only మీకు అప్పుడే ప్రేమ జీవితాన్ని ఆస్వాదించగలుగుతారండి. మరి ఎప్పుడైతే కనుక బుధుడు రాశి మారి 11వ తారీఖు నుంచి మేషానికి వస్తారో, అదేవిధంగా శుక్రుడు కూడా 19 నుండి అయినా మీ యొక్క పంచమాన్ని చూస్తూ ఉంటారో, మళ్ళీ కాస్త పరిస్థితులు కుదురు పడతాయి, love అండ్ అఫెక్షన్తో మళ్ళీ ఉంటారు అని చెప్పవచ్చు. మొదటి 2 వారాలు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎవరైతే ఉన్నారో ప్రేమలో ఉన్నవారు. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే 7వ స్థానం లీగల్ బాండేజ్, అపోనెంట్స్, జీవిత భాగస్వామి. ఈ యొక్క గ్రహం శని అష్టమంలో ఉన్నారు. ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే, 18 జనవరి 2023 నుంచి కర్కాటక రాశి వారికి ఈ యొక్క అష్టమ శని జరుగుతూనే ఉంది. అది 29th March 2025 అయిపోతుందండి. సరే, ఇది మాస ఫలాలు కాబట్టి అష్టమ శని ఉంది, కానీ శని మీద ఎలాంటి దుష్టగ్రహాల ప్రభావం లేదు. సో వైవాహిక జీవితంలో పర్వాలేదు అన్నట్టుగా ఉంటాయి పరిస్థితులు. ఎప్పుడైతే కనుక ఈ యొక్క శుక్రుడు కూడా మేషరాశిలో 19 వరకు స్థితి పొంది తదనంతరం మళ్ళీ సో కొందంలోకి రావడం జరుగుతుంది 7వ స్థానానికి. అంటే కుటుంబ జీవితం బాగుంటుంది, కుటుంబంలో గెట్ టుగెదర్స్ ఉంటాయి. ఎందుకంటే ద్వితీయాధిపతి 10లో ఉండి శుక్రుడితో కలిసి ఉన్నారు కదా. సో ఏంటంటే దూర ప్రాంతం నుంచి వచ్చిన బంధుమిత్రులతో కలిసి సో గెట్ టుగెదర్లను చేసుకోవడం కావచ్చు, కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు బహుదూరంగా వెళ్ళిన వారు మళ్ళీ కలవటం వల్ల, రీజాయిన్ కావడం వల్ల సో సంతోషకరమైన వాతావరణం అనేది ఇంట్లో కనపడుతుంది అని చెప్పవచ్చు అండి. సో వైవాహిక జీవితంలో పర్వాలేదు. వ్యాపార జీవితం ఎలా ఉంటుందంటే 7వ స్థానాధిపతి శని అష్టమంలో ఉన్నారు. సో సహజంగా అష్టమంలో ఉన్నప్పుడు అష్టమ శని జరుగుతున్నప్పుడు కొంచెం ఒత్తిడి ఉంటుంది, సహజమే అది. సో 7వ స్థానాన్ని కేతు చూస్తున్నాడు. ఇప్పుడు ఏంటంటే 1వ తారీఖు గురుడు కూడా చూస్తున్నారండి. గత 3 మంత్స్ కంటే కూడా ఈ మాసంలో కర్కాటక రాశి వారికి వ్యాపార విషయంలో కాస్త బాగానే ఉంటుందని చెప్పవచ్చు. మీకు వ్యాపార పరంగా రావాల్సిన ధనం, కొంతమంది వస్తువులు ఇచ్చి తర్వాత అకౌంట్ రాసుకుని డబ్బులు తర్వాత తీసుకుంటూ ఉంటారు. అలాంటివి కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్లో ఫేస్లో మీకు డబ్బులు తిరిగి వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అయ్యా అంటే దశమ స్థానం వృత్తిని ఇండికేట్ చేస్తుందండి. దశమాధిపతి కుజుడు 9లో ఉన్నారు. దశమ స్థానంలో రవి ఉన్నాడు 14 వరకు కూడా. అంటే వృత్తిలో ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ మాసంలో. ఎందుకనంటే ద్వితీయం అంటే ధనము, కుటుంబము, స్టేటస్, 10 అంటే రాజ్యభావం, 10లో ఉన్నారు. సో మీ మాటకు ఉద్యోగంలో విలువ పెరుగుతుంది. శుక్రుడితో కూడా ఉన్నారు లాభాధిపతితో. సో వృత్తిలో మీ యొక్క సలహాలు తీసుకునే వారు కొంతమంది ఉంటారు. వృత్తి ద్వారా రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుందని చెప్పవచ్చండి.
అదేవిధంగా కొత్త వెహికల్స్ రావటము, లేకుంటే మంచి వాహన సౌఖ్యం పొందడం అనేది కూడా కర్కాటక రాశి వారికి ఈ మాసంలో కనపడుతుంది. పర్టికులర్గా పొలిటికల్ రంగంలో ఉన్నవారు, రాజకీయ రంగంలో ఉన్నవారు, లేదంటే ఒక సంస్థలో ఉన్నత పొజిషన్లో ఉన్నవారు, చీఫ్ లాగా కావారు, హెడ్ లాగా ఉన్నవారు కూడా వారికి ఈ మాసంలో అన్ని రకాలుగా కూడా బాగుంటుందని చెప్పవచ్చు. ప్రైవేట్ రంగం, కార్పొరేట్ రంగం చూస్తే పంచమాధిపతి కుజుడు 9లో ఉన్నారండి. కాబట్టి ఉద్యోగం ద్వారా విదేశాలకు వెళ్ళటం, బహుదూరం వెళ్ళటం అనేది జరుగుతుంది. మరికొంతమంది ఒకవేళ ఉద్యోగాలు మారాల్సి రావాల్సి వచ్చినా కూడాను మంచి ఉద్యోగమే అందిపుచ్చుకునే అవకాశం కర్కాటక రాశి వారికి కనపడుతూ ఉంది. కానీ ఉద్యోగంలో మాత్రం మీరు 9వ అధిపతి లక్ లార్డ్ గురుడు ఒక్కరికి నుంచి 3వ తారీఖు నుండి లాభంలో ఉన్నారు కాబట్టి మీకు రావాల్సిన ధనం కానీ వర్క్ విషయంలో కానీ you have to put more efforts. మనం చెప్తూ ఉంటాం, ఎక్కడ ఎక్కువ ఎఫర్ట్స్ పెడితే అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో కావటం వల్ల మనకు అన్ని రకాలుగా సక్సెస్ అవుతామని చెప్పవచ్చు. సో కాబట్టి ఏంటంటే where there is a pain there is a gain, కష్టపడితేనే ఫలితం వస్తుంది. సో కాబట్టి ఆ రకంగా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఎలా ఉంటుంది అంటే పంచమాధిపతి కుజుడు 9లో ఉన్నాడు, బాగానే ఉంది. 9వ స్థానాధిపతి గురుడు మీకు లాభంలో ఉండి పంచమాన్ని చూస్తూ ఉన్నారు. అంటే ఏంటంటే మొత్తం మీద మీకు లక్ కూడా యాడ్ అవుతుంది. స్లో ఫేజ్లో ఇన్వెస్ట్మెంట్ ద్వారా కూడా ధనం సంపాదించే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. ఈ ధనము అనేది ఈవెన్ వెహికల్స్ ద్వారా, కొంతమంది రెంటల్స్కి ఇస్తూ ఉంటారు వెహికల్స్, అలాంటివి కావచ్చు, ప్రాపర్టీ రెంట్కి ఇస్తూ ఉంటారు, అలాంటి వాటి ద్వారా కావచ్చు. సో మొత్తం మీద ప్రాపర్టీ ద్వారా కూడా గెయిన్ అయ్యే అవకాశం కూడా కనపడుతుంది. ఇన్వెస్ట్మెంట్కి పర్వాలేదు అని చెప్పవచ్చు అండి. ముఖ్యంగా ఏంటంటే 11వ తారీఖు నుండి బుధుడు మీకు ఎప్పుడైతే కనుక ఈ యొక్క రాశికి వస్తారో అప్పటి నుండి ఇంకాస్త బాగుంటుంది అని చెప్పవచ్చు. మరి గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. పంచమాధిపతి కుజుడు రాహుయుక్తమై ఉన్నారు, అంగారక దోషంలో ఉన్నారు. సో మళ్ళీ 12వ స్థానాధిపతి బుధుడితో కూడా కొంతకాలం ఉంటారు కాబట్టి ఏంటంటే కొంత వృధా ప్రయాణాలు చేయడం లాంటివి చేయకూడదు. కేర్ తీసుకోవడం, లేకుంటే టైమ్లీ డాక్టర్కి చెకప్స్ కనుక రెగ్యులర్గా ఉంటే కనుక అకార్డింగ్లీ వెళ్ళి చూపించుకోవడం లాంటివి చూసుకుంటూ ఉంటే సరిపోతుందండి, ఇబ్బంది లేదు. మరి health విషయంలో చూసుకుంటే ముఖ్యంగా గొంతు సంబంధమైన ఇబ్బందులు, కొంతమందికి స్టాన్సిల్స్ కావచ్చు, మరి కొంతమంది థైరాయిడ్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఎవరైతే డయాబెటీస్ లాంటివి ఉన్నవారు ఉండి ఉంటే, ఎందుకంటే ప్యాంక్రియాసస్ కారకులు గురుసుకలు అవుతారు, కేతుతో చూడబడుతూ ఉంటారండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క రెండో వారం నుండి డయాబెటీస్ షుగర్ విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా బుధ కుజ రాహు ఉంది కాబట్టి ఈ యొక్క ఎపిలిప్స్ అంటే ఈ మూర్ఛ కానీ ఇలాంటి ఏదైనా ఉన్నవారు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. సో మొత్తం మీద చూస్తే ఏంటంటే ఫలితాలు బాగానే ఉన్నాయి, అబౌవ్ the average అని చెప్పాలి. సో ఒక్క విద్యార్థులు మాత్రం కొంత వాళ్ళు ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. సో తక్కిన వారికి అందరికీ కూడా ఫలితాలు మంచిగానే ఉన్నాయండి. మరి ప్రాపర్టీ విషయంలో తీసుకుంటే ఇక్కడ చతుర్థాధిపతి శుక్రుడు ఎప్పుడైతే లాభానికి వెళ్తారో, తొమ్మిదవ అధిపతి గురుడితో కలుస్తారో, పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తి రావటము, లేదు అంటే పెద్దవారు మీకు సహకరించడము అనేది పర్టికులర్గా 19వ తారీఖున జరుగుతుందండి. సో ఆ విధంగా కూడా మీకు మంచి అనుకూలత ఉంటుంది. మరి ఈ remedies విషయంలో చూస్తే ఏంటంటే ముఖ్యంగా ఒకటేనండి, మీకు యోగకారకుడు కేంద్ర కోణాధిపతి కుజుడు రాహుతో ఉన్నారు. ఈ మాసం అంతా అక్కడే ఉంటారు. కాబట్టి ఏంటంటే కొంత ఎనర్జీ, కుజుడు అగ్నితత్వ గ్రహం అండి, జలరాశిలో ఉన్నారు. సో కొంత ఎనర్జీ లూజ్ అయినట్టుగా ఉంటుంది, స్ట్రెయిన్ అయినట్టుగా ఉంటుంది. సో కుజుడు మళ్ళీ రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి ఈ యొక్క రక్తదోషాలు, ఫ్లక్చుయేటింగ్ ఆఫ్ బీపీ లాంటివి ఉంటాయి. కాబట్టి కొంత ప్రాణాయామము, ధ్యానం మీరు అలవాటు చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. కుజరాహులు అంగారక దోషం కాబట్టి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయించండి డెఫినెట్గా మీకు, ఎందుకంటే యోగకారకుడు కాబట్టి కాస్త బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామి దుర్గా ఆరాధన చేసుకోవడం మంచి ఫలితం ఇస్తుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.